Back to news. Lok Sabha ఎన్నికల్లో కాంగ్రెస్ ను గెలిపిస్తే ఇచ్చిన హామీలు నెరవేర్చుకున్నా ప్రజలు తమకే పట్టం కట్టారని రేవంత్ రెడ్డి చెప్పుకుంటారని అన్నారు హరీష్ రావు. అసెంబ్లీలో ప్రశ్నించే గొంతు ఉండాలంటే బీఆర్ఎస్ ను గెలిపించాలని అన్నారు హరీష్ రావు.
రేపు జగదీశన్నో పల్లా గారో నేను మేము అసెంబ్లీలో బల్ల గుద్ది కొట్లాడాలంటే ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఓడించాల్సిన అవసరం ఉంది. ప్రశ్నించే గొంతులు గెలిపించాల్సిన అవసరం ఉంది. మేము రేపు అసెంబ్లీలో బిడ్డ రేవంత్ రెడ్డి నువ్వు నాలుగు వేల పెన్షన్ ఇస్తా అని అవ్వా తాతల్ని మోసం చేసినావు కనుకనే నిన్ను ఈ ఎన్నికల్లో ఓడించిండ్రు. రైతులకు ఐదు వందల బోనస్ ఇస్తాన్నావు కనుకనే నీ ఎన్నికల్లో నిన్ను ఓడించిండ్రు అని మేము బల్లగుద్ది మాట్లాడాలన్నా వద్దా? రేపేమంటాడు? తప్పిపోయి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ భువనగిరిలో గెలిచిందనుకో, మేము లేచి మాట్లాడితే ఏమంటాడు? నేను రెండు లక్షల రుణమాఫీ ఎగ్గొట్టినా, వడ్లకు ఐదు వందల బోనస్ ఇవ్వకపోయినా, రైతులకు పదిహేను వేల రైతు బంధు అని మోసం చేసినా, వృద్ధులకు నాలుగు వేల పెన్షన్ ఇస్తానని చెప్పి ఆగం చేసినా, తులం బంగారం ఇవ్వకుండా అక్క చెల్లెలను మోసం చేసినా, రెండు వేల ఐదు వందలు మహాలక్ష్మి ఇస్తానని దగా చేసినా నన్నే గెలిపించిందయ్యా, నువ్వేం మాట్లాడతావు హరీష్ రావు అనడా? రేపు రేపు బిడ్డ నువ్వు ఇవన్నీ ఇయ్యలేదు కనుకనే నిన్ను ఇలా ప్రజలు ఓడగొట్టిండ్రు. ఇస్తవా ఇయ్యవా అని బల్ల గుద్ది కాంగ్రెస్ మెడలు వంచి ఇవి సాధించాలంటే బీఆర్ఎస్ పార్టీ గెలవాల్సిన.